హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to Eastcoast Weatherman channel. ఈ వీడియోలో మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలాగే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది వివరంగా మాట్లాడుకుందాం. అలాగే మనం చెప్పిన విధంగానే ఋతుపవనాలు అయితే రాయలసీమలో చాలా ప్రాంతాల్ని తాకడం జరిగింది. అలాగే చాలా ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు అనేటివి కూడా కురవడం జరిగింది గత 48 గంటల్లో. అలాగే నేటి వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రానున్న రోజుల్లో వర్షాల గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. ఋతుపవనాలు మరిన్ని ప్రాంతాలకు రానున్న 2-3 రోజుల వ్యవధిలో విస్తరించే అవకాశం కనిపిస్తోంది. దాని గురించి కూడా చాలా డీటెయిల్గా మాట్లాడుకుంటాం కాబట్టి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియో అయితే స్టార్ట్ చేసుకుందామండి. ప్రస్తుతం మనకి పక్కనే ఉన్న ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చూసుకుంటే మనకి దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలో అంటే మనకి అప్ టు బాపట్ల నుండి ఒంగోలు, నెల్లూరు బెల్ట్ వరకు దట్టమైన మేఘాల గుంపు ఆవరించి ఉంది. అంటే ఈ ప్రాంతంలో మనకి ఇందొక గత 2-3 గంటల పాస్ట్ అంటే ఈరోజు తెల్లవారుజాము సమయంలో అంటే 3 గంటలకు లేదా 4 గంటల 5 గంటల సమయంలో మనకి ఈ ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలు కురవడం జరిగింది. ఈ ప్రాంతాలకి మనకి కర్నూలు దగ్గర నుండి మనకి థండర్ స్టార్మ్స్ అనేవి రావడం జరిగింది. అంటే మనకి రాత్రి కర్నూలులో వర్షం బీభత్సం సృష్టించింది. అదేవిధంగా నంద్యాలలో కూడా మనకి వర్షం అధికంగా పడింది. సో కర్నూలు, నంద్యాల అలాగే మనకి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా వర్షాలు ఎక్కువగా పడ్డాయి. ఆ వర్షాలే మనకి ఈ దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతానికి చేరుకోవడం మనకి జరిగిందండి. అందుకే ఈ ప్రాంతంలో మనకి దట్టమైన మేఘాల గుంపు అనేది ప్రస్తుతం ఆవరించి ఉంది. అదేవిధంగా మనకి దక్షిణ తెలంగాణ ప్రాంతాల్లో కూడా నిన్న భారీగా వర్షాలు అనేవి కురవడం జరిగింది. ఇంకపోతే దక్షిణ ఆంధ్రప్రదేశ్ తిరుపతి, నెల్లూరు, తిరుపతి అలాగే చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో కూడా మనకి విస్తారంగా వర్షాలు కురవడం జరిగింది. చెన్నై నగరంలో కావచ్చు, అలాగే ఉత్తరాంధ్రలో కూడా మనకి గోదావరి జిల్లాలో కూడా బాగా వర్షాలు అనేవి మనకి పడడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే విశాఖపట్నంలో కావచ్చు, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే మనకి ఉభయ గోదావరి జిల్లాలో అక్కడక్కడ మనకి వర్షాలు కురవడం జరిగింది. ఇంకపోతే మనకి తెలంగాణలో హైదరాబాద్ నగరంలో కూడా విస్తారంగా వర్షాలు కురవడం మనకి చూసామండి. సో ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. శాటిలైట్ ఇమేజ్ ప్రకారం మనం చూసుకుంటే మనకి ముఖ్యంగా చూసుకుంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్ అలాగే రాయలసీమ, దక్షిణ తెలంగాణలో మనకి ప్రస్తుతం ఆకాశం మేఘావృతం ఉంది. ఉత్తర తెలంగాణ కావచ్చు, తూర్పు తెలంగాణ అలాగే ఉత్తరాంధ్రలో మనకి చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం మనకి క్లియర్ స్కై అంటే మనకి నిర్మలమైన ఆకాశం అయితే ప్రస్తుతం మనకి కనిపిస్తోందండి. ఇంకపోతే మనకి నేడు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, నేడు వర్షాలు ఎక్కడెక్కడ అధికంగా ఉండే అవకాశం ఉంది ఇప్పుడు చూసుకుందామండి. నేడు వర్షాల విషయానికి వస్తే మనకి ముఖ్యంగా చూసుకుంటే కర్నూలు జిల్లాలో అత్యధికంగా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా నంద్యాల జిల్లాలో కూడా మనకి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా అనంతపురం జిల్లాలో అధిక ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇంకపోతే మనకి కడప జిల్లాలో కొన్ని భాగాల్లో, ముఖ్యంగా పశ్చిమ భాగాల్లో వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. సత్యసాయి జిల్లాతో పాటుగా తిరుపతి అలాగే చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో మనకి చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాలో 1 లేదా 2 చోట్ల, అలాగే ప్రకాశం జిల్లాలో చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గుంటూరు, బాపట్ల అలాగే ఎన్టీఆర్, కృష్ణా, విజయవాడ పరిసర ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం నేడు మనకి సాయంకాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు మనకి కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి అధిక చోట్ల పొడి వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. కానీ ఒకటి లేదా రెండు చోట్ల మనకి సాయంకాల సమయంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి కనిపిస్తోందండి. ఇంకపోతే మనకి తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనకి ముఖ్యంగా దక్షిణ తెలంగాణలో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉందండి. అధికంగా దక్షిణ తెలంగాణలో మనకి నారాయణపేట, వనపర్తి, గద్వాల్ అలాగే నాగర్ కర్నూలు జిల్లాలో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇంకపోతే మనకి నల్గొండ, మిర్యాలగూడ అలాగే సూర్యాపేట ప్రాంతంలో చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇంకపోతే మనకి నిజామాబాద్, నిర్మల్ అలాగే సిద్దిపేట, జగిత్యాల ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగా, అలాగే మేడ్చల్, మల్కాజ్గిరి అలాగే వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి ప్రాంతాల్లో, హైదరాబాద్లో కూడా మనకి చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు మనకు కనిపిస్తోందండి. ఇదండి ఓవరాల్గా చూసుకుంటే మనకి ఈరోజు రాయలసీమ జిల్లాలో విస్తారంగా వర్షాలు ముఖ్యంగా పశ్చిమ భాగాల్లో కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. కర్నూలు, అనంతపురం అలాగే నంద్యాల, కడపలో కొన్ని ప్రాంతాలు, సత్యసాయి జిల్లాలో మనకి హాట్ స్పాట్స్గా కనిపించే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. ఈ ప్రాంతాల్లో మనకి అధిక చోట్ల రాత్రికాల సమయంలో వర్షాలు అలాగే ఉరుములతో కూడిన భారీ ఈ ఉరుములు పిడుగులతో కూడిన వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకపోతే మనకి మధ్యాంధ్ర, దక్షిణాంధ్రలో మనకి చెదురుమదురుగానే, అలాగే ఉత్తరాంధ్రలో ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి వర్షాలు కురిసే అవకాశం నేడు అనగా జూన్ 6వ తేదీన మనకు కనిపిస్తుంది. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణ అలాగే పశ్చిమ తెలంగాణ జిల్లాలో మనకి అధిక ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. తూర్పు తెలంగాణ జిల్లాలు కావచ్చు, మధ్య తెలంగాణ అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలో మనకి చెదురుమదురుగా ఒకటి లేదా రెండు చోట్ల మనకి వర్షం కురిసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా అప్డేట్ చూసుకుంటే నేడు. అలాగే మనకి రానున్న 10 రోజుల వ్యవధిలో వర్షాలు అంటే ఇప్పుడు జూన్ 6వ తారీఖు అంటే జూన్ 15 లేదా 16వ తారీఖు వరకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయని ఒకసారి చూసుకుందామండి. మనకి జూన్ 16వ తారీఖు వరకు వర్షాలు ఒకసారి చూసుకున్నట్లయితే మనకి రాయలసీమలో పశ్చిమ భాగాలు హాట్స్పాట్గా ఉండనున్నాయి. అలాగే మనకి కోస్తాంధ్ర వ్యాప్తంగా ముఖ్యంగా మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర అప్ టు మనకి గోదావరి జిల్లాలు అలాగే ఉత్తరాంధ్ర కొండ ప్రాంతాల్లో మనకి వర్షాలు కొనసాగే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి దక్షిణ తెలంగాణ మనకి హాట్స్పాట్గా ఉండే అవకాశం వచ్చే 10 రోజుల వ్యాప్తంగా మనకి కనిపిస్తుంది. అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలు అలాగే మనకి పశ్చిమ అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కూడా మనకి వర్షాలు కురిసే అవకాశాలు రానున్న 10 రోజుల వరకు కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు మనకి ఎలా ఉంటాయంటే అండి, ఈరోజు వర్షం ఎక్కువగా పడితే ఒకరోజు గ్యాప్ ఇచ్చి మరలా వర్షం పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంటుందండి. అంటే ఓవరాల్గా చూసుకుంటే యాక్టివిటీస్ అంటే థండర్స్టార్మ్స్ యాక్టివిటీస్ కావచ్చు, వర్షాలు కావచ్చు, మనకి క్రమేపీ తెలుగు రాష్ట్రాల్లో తగ్గే అవకాశం అయితే ఎప్పట్లో లేదండి. మనకి ఒక వచ్చే వారం రోజుల పాటు కూడా మనకి వర్షాలు అప్పుడప్పుడు కొనసాగుతూ అయితే ఉంటాయండి. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాలో మనకి అధిక వర్షాలు కొనసాగే అవకాశం అయితే రానున్న రోజుల్లో కూడా మనకి కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. అలాగే మనకి మరి ముఖ్యంగా విషయం ఏంటంటే ఋతుపవనాలు ఎక్కడి వరకు ప్రవేశించాయి అనేది ఒకసారి చూసుకుందామండి. మనం చూసుకుంటే ఋతుపవనాలు తాకిడి చూసుకునేసరికి మనకి మొత్తం దక్షిణ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఋతుపవనాలు ప్రవేశించాయి. అంటే అప్ టు మనకి కర్నూలు దిగువ భాగాలు, అంటే మనకి వచ్చేసి అప్ టు మనకి అనంతపురం, సత్యసాయి, అలాగే చిత్తూరు, నెల్లూరు, అలాగే తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో మనకి ఋతుపవనాలు ప్రవేశించడం జరిగింది. కర్నూలు, నంద్యాలలో నేడు ప్రవేశించే అవకాశం కనిపిస్తోంది. అలాగే మనకి కోస్తాంధ్ర విషయానికి వస్తే అప్ టు ప్రకాశం, ఒంగోలు ప్రాంతం వరకు మనకి ఋతుపవనాలను విస్తరించడం జరిగిందండి. మనకి రానున్న 5 రోజుల్లో మనకి ఋతుపవనాలు మరిన్ని ప్రాంతాలకు విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ లైన్ అయితే నేను డ్రా చేసి ఉన్నాను. ఈ లైన్ గుండా మనకి ఋతుపవనాలు ప్రవేశించడం జరిగిందండి. ఇదండి ప్రస్తుతం ఉన్న వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వెదర్ అప్డేట్స్ మన ఛానల్ అయితే అందుబాటులో ఉంటాయి. నేడైతే మనకు ఓవరాల్గా చూసుకుంటే రాయలసీమలో మనకి అధిక వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా కోస్తాంధ్రలో చెదురుమదురుగా, అలాగే తెలంగాణ దక్షిణ భాగాల్లో అధిక వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుతం వాతావరణం. Thank you for watching అండి.